హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. మళ్ళీ మా ఇంట్లో పెళ్లి సందడి ప్రారంభమైందండి. ఎలా అంటారా, లాస్ట్ ఇయర్ మా అబ్బాయి పెళ్ళయింది, ఇప్పుడు మా అమ్మాయి పెళ్ళి అనమాట. సో ఇది మేము ఇక్కడ విఘ్నేశ్వర బియ్యం మీది కట్టడము, పసుపు దంపు అంటారు కదండి, అదన్నమాట. ఎందుకంటే ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత మనం ఏ పని చేయాలన్నా కూడా విఘ్నేశ్వరుడికి దంపు కట్ బి విఘ్నేశ్వరుడి దంపు సారీ విఘ్నేశ్వరి బియ్యం మీది కట్టిన తర్వాత పసుపు దంపు అయిన తర్వాత మనం పనులు చేసుకుంటాం కదా. అలాగే ఈరోజు మాకైతే ముహూర్తం కుదిరిందనమాట. అందుకని చెప్పేసి విఘ్నేశ్వర బియ్యం మీది కట్టి పసుపు దంపు అయితే చేస్తున్నామండి. ఫ్రెండ్స్, ఏంటంటే నేను చెప్పేది, విఘ్నేశ్వర బియ్యం మీది కట్టిన తర్వాత ముహూర్తానికి మనకు ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు టైం ఉంటే పర్వాలేదు, కానీ టైం లేకపోతే మటుకు చాలా సఫర్ అవుతాం ఫ్రెండ్స్. నేను అనుభవంతో చెప్తున్నాను, నాకైతే అలాగే జరిగిందనమాట. సో అంటే ముహూర్తం పేరు బలాన్ని బట్టి కాకుండా నక్షత్ర బలాన్ని బట్టి ఇద్దరు జాతకాలను పెట్టి ముహూర్తాలు పెడతారు కనుక ఇంకా ముహూర్తం తప్పద్దు అనుకుంటే ఇంక మరి ఏం చేయలేము. కానీ చాలా చాలా సఫర్ అయిపోయాం ఫ్రెండ్స్, దగ్గర దగ్గర అయిపోయినాయి ఫ్రెండ్స్ అన్నీ కూడా. ఇక్కడ ఫస్ట్ మేము పసుపు కొమ్ములు వేస్తండి, రో రోట్లోని దంపు కొట్టి పక్కన తిరగలు ఉంది కదా, ఆ తిరగల్లో శనగలు వేసి విసిరి అప్పుడు పందిరి రాటేసి అప్పుడు విఘ్నేశ్వర బియ్యం మీద కడతామండి. ఇక్కడ ఇది మా సంప్రదాయం. మీ సంప్రదాయం ఏంటనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో అందరి అందరూ ఒకేలా చేస్తారు, అన్ని ఏరియాలు ఒకేలా ఉంటాయి, కొన్ని కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి తప్ప కొన్ని కొన్ని తేడాలు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి పెళ్లి వీడియోలు, హౌస్ వీడియోలు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంతవరకు రెగ్యులర్గా మీకు వీడియో పెట్టకపోవడానికి కారణం ఇదేనండి. పెళ్లి పనులు, ఈ మ్యారేజ్, షాపింగ్లు, హడావిడి ఇవన్నీ మాకు బిజీ బిజీ అయిపోయాం అనమాట. అందు గురించి వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఇక్కడ నుండి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము. ఇందులో తిరగల్లో మనం శనగలేసి తిప్పుతాం అనమాట అండి.
ముహూర్తం కూడా ఎర్లీగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది seven thirty eight thirty eight thirty వన్కి ముహూర్తం అయితే వచ్చేసింది. హడావిడి అయిపోయిందనమాట. అంటే పెళ్లి పనులు అంటేనే హడావిడి ఉంటుంది, కానీ దగ్గర ముహూర్తాలు అయితే మటుకు చాలా కష్టం ఫ్రెండ్స్. ఏ పని తెవలదు, అవ్వదు. అమ్మో! ఇక్కడ ఇక్కడ మా అమ్మాయితో కూడా ఆంటీలు వాళ్ళు ఆంటీలు వాళ్ళు ఎటకారం పడుతున్నారు. అన్నపూర్ణ మొత్తం దంచేసే పసుపు మొత్తం ఇసిరేసే శనగలని అంటున్నారు. ఇక్కడ పందిరాట వేస్తామండి. పందిరాట వేసి కొబ్బరికాయ కొట్టి నవధాన్యాలు వేసి ఆ పందిరాట అనేది అందులో పెడతామన్నమాట. అవి ప నవధాన్యాలు అనేవి ఎప్పుడు కూడా వెంటనే పొద్దున సాయంత్రం కొంచెం వాటర్ అంటే యాసంకాలం కనుక రెండు పూటలు వేయాలండి. అదే మామూలు కాలంలో అయితే ఒక పూట వేస్తే వెంటనే మొక్కలు వచ్చాయనుకోండి చాలా మంచిది అంటారు. సో మా అమ్మాయికి మా అబ్బాయికి కూడా వెంట వెంటనే మొలకలు అయితే బాగానే వచ్చేసాయండి మొక్కలు. పెద్ద పెద్ద మా అబ్బాయికి అయితే ఇంకా పెద్ద పెద్దవి పందిరిలా పాకేస్తాయి. మా అమ్మాయి పాపం ఎవరికి ఖాళీ లేక వాటర్ పోయడం కూడా ఇబ్బంది అయిపోయింది మాకు. బాగానే వచ్చాయండి మొక్కలు అయితే అల్లేసినాయి మొత్తం. ఎండలు అయితే బాగా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఆ రోజే బాగా ఎక్కువగా అనిపించింది మాకైతే ఎండ. ఇంకా తర్వాత తర్వాత పెళ్ళిళ్ళు అయితే మా హడవడి అంతా ఇంత కాదు, ఎండలకి అస్సు బుస్సుమంట.
మీరు వీడియో చూస్తుండండి ఫ్రెండ్స్. ఎందుకంటే పందిరాట కూడా పసుపు రాసి బొట్లు పెట్టి మామిడాకు కట్టి పసుపు కొమ్ము కట్టి మన రుబ్బురోలకి రాతి రోలుకి తిరగలకి ఎలా అయితే చేస్తామో పందిరాట కూడా అలాగే చేస్తామండి. ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత విఘ్నేశ్వర బియ్యం మీద కడతామండి. అంటే విఘ్నేశ్వర బియ్యం ఒక ఆనవాయి ప్రకారం ఉంటుందండి. ఐదు తవలు, ఎనిమిది తవ, తొమ్మిది తవలు అని ఒక ఆనవాయి ఉంటుంది. ఎవరి ఆనవాయిని పెట్టి వాళ్ళు కడతా ఉంటారనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి హౌస్ వీడియోస్, పెళ్లి వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. మ్యారేజ్ వీడియోస్ కూడా మీకు పెడతా ఉంటాను చూడండి. అంటే ఎడిటింగ్ చేయడం కూడా టైం లేక అయితే వీడియోలు అయితే వదలలేకపోయామండి. రెగ్యులర్గా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి friends. Thanks for the watching. Bye bye friends.